చాలా బాగుంది. పార్వతీపతయ హర హర మహాదేవ. శ్రీ విజయ కనక దుర్గా శ్రీచక్ర సహిత బాలాత్రిపురమ్మవారి ఆలయంలో ఆలయ వార్షికోత్సవం రెండో రోజు పురస్కరించుకుని ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో దాతలు భక్తులు సహాయ సహకారాలతో అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు జరగబడుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు mentay vari thota వాస్తవులు తోటకూర కృష్ణ గారు, ఫణిలక్ష్మి గారు దంపతులు వారి సౌజన్యంతో 1,00,000 గులాబీ పూలతో అమ్మవారికి అర్చన చేసి అభిషేకం చేసి అమ్మవారికి విశేషంగా అలంకరించడం జరిగింది. ఆ గులాబీ పూలతో అమ్మవారిని అందరూ కూడా దర్శించి ఆలయాభివృద్ధికి అందరూ మీ సహాయ సహకారం అందించి అమ్మవారికి అనుగ్రహం పొందాలని మరి.